బాబు నంద్యాల ఫార్ములానే కెసిఆర్ తెలంగాణలో ఎలా అప్లై చేశారు? బయటపడిన అసలు సీక్రెట్ ఏంటి? అసలు కేసీఆర్ తెలంగాణలో ఏం చేయబోతున్నారు? బాబుని ఎందుకు అనుకరించాలని అనుకున్నారు? ఇంతకు కేసీఆర్ తెలంగాణలో అప్లై చేసిన ఆ ఫార్ములా ఏమై ఉంటుంది? దీని వెనుకున్న అసలు నిజాలేంటి? దీని గురించి రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారు? ఈ ఆసక్తికర అంశాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ఆ బుక్కు చదివినోడే స్టేట్ ఫస్ట్ వస్తే మరి అది రాసినోడు గ్లోబల్ ఛాంపియన్ అవుతాడా లేదా? చంద్రబాబు ఫాలో అయిన నంద్యాల ఫార్ములాను కేసీఆర్ ఫాలో అయ్యారని తేలిన తర్వాత వస్తున్న ప్రశ్న ఇది. ఇది సరే, కానీ ఇంతకీ నంద్యాలలో అంత గొప్పగా చంద్రబాబు ఏం చేశారు తెలిస్తే చాలు, ఏపీలో ఏం జరగబోతుందో తెలిసిపోతుంది సింపుల్గానే. ఎన్నికల సమయంలో కేసీఆర్ సభలకు సిద్ధం కావడానికి ముందు తెలంగాణ పేపర్లలో ఓ బ్యానర్ వచ్చింది. చంద్రబాబులా గెలవాలి అని. అంటే ఏం లేదు, నంద్యాలలో చంద్రబాబు ఎలా వ్యవహరించాడు, అన్ని వైపుల నుంచి ఎలా కమ్ముకొచ్చాడు, బలగాల్ని ఎలా మోహరించాడు, జగన్ 13 రోజుల పాటు ప్రచారం చేసినా ఫలితం లేకుండా ఎలా చేశారు, పైపెచ్చు అప్పట్లో బీజేపీతో ఉండి కూడా చంద్రబాబు ముస్లిం ఓటు ఎలా సాధించారు లాంటి కోణాల్లో trs ఓ కేస్ స్టడీగా తీసుకుంది నంద్యాలను. అందుకే అభ్యర్థులు అందరినీ కూర్చోబెట్టి మరీ కేసీఆర్ చెప్పారు. దాన్నే చంద్రబాబులా గెలవాలి అని రాశాయి పేపర్లన్నీ. అంతా కలిపి 2 నెలలు కూడా కాలేదుగా, కావాలంటే చెక్ చేసుకోండి. ఇప్పుడు అదే విషయం చంద్రబాబు చెబుతున్నారు. మనల్ని చూసే కేసీఆర్ కళ్ళు తెరిచారు, గెలిచారు అని. Congress మాత్రం గ్రౌండ్ లెవెల్లో ఆ పని చేయలేకపోయింది, అందుకే కంగుతింది. ఇంతకీ నంద్యాలలో చంద్రబాబు ఏం చేశారో చూద్దాం. 3 మండలాల్లోనూ వార్డుల వారీగా వ్యూహం సిద్ధం చేశారు. బూత్ లెవెల్ కాదు, గడప గడప వరకు సందేశం పంపారు. ఎందుకు గెలవాలో, ఎలా గెలవాలో క్యాడర్కే కాదు జనానికి కూడా చెప్పారు. ఆఖరికి వ్యతిరేక ఓటు పూర్తిగా మోపు అయిన గోస్పాడులో కూడా అద్భుత మెజార్టీ వచ్చింది అంటే అందుకే. నిజానికి గోస్పాడులో తక్కువలో తక్కువ 12-13 వేలు వెనుకబడతాయని నంద్యాల అర్బన్ రూరల్లో కలిపి కవర్ చేసుకోవాలని tdp అనుకుంది. కానీ చంద్రబాబు మాత్రం పదిలమైన వ్యూహ రచనతో ఆదినారాయణ లాంటి వాళ్ళని రంగంలోకి దింపి గోస్పాడును కూడా గెలిచారు. ఇంటింటికి వెళ్ళి ఓటు వేసేందుకు జనాన్ని రప్పించడం కలిసొచ్చింది. ఇదే టర్నింగ్ పాయింట్ అసలు. అందుకే మెజార్టీ 27,000 దాటింది. లేకపోతే అందులో సగమే. అదే లెక్కలో అదే దారిలో వెళ్లారు కేసీఆర్. మరి ఒక నియోజకవర్గం కాబట్టి కుదిరింది. మరి స్టేట్ లెవెల్లో సాధ్యమా అంటే ఎస్. నిర్మాణం పాడులేని trs చేసింది, మరి పటిష్టమైన యంత్రాంగం ఉన్న tdp చేయలేదా? అందుకే అంటున్నది, పుస్తకం చదివినోడే స్టేట్ ఫస్ట్ వస్తే మరి రాసినోడు గ్లోబల్ స్టార్ అవుతాడా లేదా?
తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్ నంద్యాల ఫార్ములా ఫాలో అయ్యారు అనడంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.